మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి జూలై ముప్పై ఒకటో తేదీన నెల్లూరు జిల్లా విచ్చేస్తున్న సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు భద్రతా ప్రమాదాల జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఎస్ఐ నాగార్జున రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో ఆయన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో జరిగిన సంఘటన ఆధారంగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఇస్తున్నామని, పబ్లిక్ మీటింగ్ ఎటువంటి అనుమతులు కోరలేదని, ఇవ్వలేదని అని, ఇదే విధంగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మండలంలో ఎవరైనా రెచ్చగొట్టే స్లోగన్లు, బ్యానర్లు, సభలు, ర్యాలీలు అటువంటివి నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చట్టవిధమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
గ్యాదరింగ్ అంటే మొబిలైజేషన్, పబ్లిక్ని సమీకరించి అక్కడికి తీసుకెళ్ళడం అనేటువంటిది ఎటువంటి అనుమతి లేదు, పబ్లిక్ మీటింగ్ లేదు. కాబట్టి ప్రజల్ని ఎవరైనా నాయకులు తరలించడం అనేటువంటిది ఉండకూడదని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. అందులో అక్కడ జైలు అనేటువంటిది చాలా రిస్ట్రిక్షన్ ప్లేసు. అక్కడికి అనుమతించినటువంటి వాళ్ళు కాకుండా ఎక్కువ మంది అక్కడికి పోవడానికి లేదు కాబట్టి అక్కడికి కానీ, అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి కోవూరు ఎక్స్ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి కానీ అక్కడ గ్యాదరింగ్కి ఎటువంటి పర్మిషన్ లేదని పోలీసు వారు ముందే తెలియజేసినందువలన పబ్లిక్ని గ్రామాల నుంచి తరలించడం అనేటువంటిది చేయడానికి లేదు. ఒకవేళ అలా తరలించినటువంటి అయితే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడనని చెప్పేసి మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో జరిగినటువంటి సన్నివేశాల సంఘటనలను దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఇన్స్ట్రక్షన్స్ మా గౌరవ ఎస్పీ గారు ఇవ్వడం జరిగింది. దీన్ని అందరికీ తెలియజేయడం కోసం మీడియా ద్వారా మరొకసారి ఈ పా ఈ సూచన అనేటువంటిని పాటించి పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి అందరినీ కోరడమైంది.
ఒక నిమిషం. Okay sir. Okay sir.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఈ గ్యాదరింగ్ చేయడం కానీ, అంటే పబ్లిక్ మొబిలైజేషన్ కానీ చేయడానికి లేదని చెప్పడంతో పాటు, అదేవిధంగా ఎవరైనా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా స్లోగన్స్, అదేవిధంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలతో కూడినటువంటి బ్యానర్లను ప్రదర్శించడం అనేటువంటి కూడా ఎవరూ చేయడానికి లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలా అటువంటి సంఘటనకు పాల్పడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడని చెప్పేసి తెలియజేస్తున్నాం.